Blessed are the peacemakers, for they will be called children of God. సమాధానపరచు వారు ధన్యులు వారు దేవుని కుమారులు పిల్లలు అనబడుదురు మ్యాథ్యూ ఫైవ్ నైన్ సువార్త ఐదు తొమ్మిదిస్ ఈస్ ద ప్రామిస్ ఆఫ్ గాడ్ ఫ్రీ యూ ఇది మీ కొరకైన దేవుని వగ్ధాన వచనం ద బైబిల్ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే ఫాలో పీస్ విత్ ఆల్ సమస్త మనుషులతోనూ సమాధానముగా ఉండుడి హోలీనెస్ విదౌట్ విచ్ నోమాన్షియల్ శీతల పరిశుద్ధత లేకుండా ఏ నరుడు దేవుని చూడనేరడు హీబ్రో ట్వెల్వ్ ఫోర్టీన్ హెబ్రీ 12 14వ వచనం మై ఫ్రెండ్ ఫాలోయింగ్ పీస్ విత్ ఆల్ Men ఐ బిలీవ్ హిస్ హోలీనెస్ నా సమస్త మనుషులతో సమాధానంగా ఉండడం అంటే నేను నమ్ముతున్నాను అది అనుసరించడం 1st John 3:15 సేస్ ఎ మ్యాన్ హూ హిట్స్ హిస్ బ్రదర్ ఇస్ ఎ మర్డరర్ తన సహోదరుని ద్వేషించువాడు నరహంత కూడాయున్నాడు సో ఆన్ ద రివర్స్ మ్యాన్ Who follows peace with all men, with all brothers and sisters, is a holy person. They shall see God. This is what Jesus says here. Blessed are those who make peace. సమాధాన పరిచ్చువారు ధన్యులు అని చెప్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ యు హావ్ టు మేక్ పీస్ ఇన్ యువర్ హార్ట్ విత్ గాడ్ మొట్టమొదటిగా మీరు మీ హృదయంలో దేవునితో సమాధాన పరిచబడాలి దెన్ యు విల్ హావ్ ద పవర్ టు మేక్ పీస్ విత్ ఆల్ Men అప్పుడు మీరు సమస్త మనుషులతో సమాధాన పరిచబడే శక్తిని కలిగి ఉంటారు అండ్ దెన్ యు విల్ బ్రింగ్ పీస్ బిట్వీన్ ఆల్ Men అప్పుడు మీరు మనుషులందరి మధ్య సమాధానం తీసుకురాగలుగుతారు సచ్ పర్సన్ ఇస్ కాల్డ్ ద చైల్డ్ ఆఫ్ గాడ్ అటువంటి వ్యక్తి దేవుని యొక్క బిడ్డగా పిలవబడతారు దే ఆర్ ద చిల్డ్రన్ ఆఫ్ గాడ్ వారు దేవుని

When when you you you. have peace peace with all people, when you make peace between people, make between this blessing God wants to give దేవునితో సమాధానం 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 మీరు ప్రజలందరితో కలిగి ఉంటే ప్రజల మధ్య కలిగించగలిగితే ఆశీర్వాదం దేవుడు మీకు కోరుతూ ఉన్నారు from

Brought great pressure to the family. And all the people whom they had owed money, started coming against them. Because of this pressure, the husband became an alcoholic. No peace at home. Couldn't sleep. Felt lost. Struggled with the children. That's the time they came to the Jesus Calls Prayer Tower. They started attending every meeting. సభకు హాజరు అవడాని ప్రారంభించారు గాడ్స్ పీస్ కేమ్ టు దేర్ హార్ట్స్ అండ్ అ గ్రేట్ హోప్ ఇన్ జీసస్ కేమ్ దేవుని సమాధానం వారి హృదయాలను నింపింది యేసులో ఉన్న గొప్ప నిరీక్షణ వారికి కలిగింది షీ కుడ్ సెల్ ద ప్రాపర్టీ ఆమె తన ఆస్తిని అమ్మకం చేయగలిగారు గ్రాడ్యువల్లీ రీపేడ్ ద మనీ నెమ్మదిగా ధనాన్ని తిరిగి చెల్లించారు టుడే ఈ రోజున ద హస్బెండ్ హస్ ట్రాన్స్‌ఫార్మ్డ్ అండ్ గాట్ అవుట్ ఆఫ్ ఆల్కహాల్ భర్త రూపాంతరపరచబడి మధ్యపాన నుంచి బయటికి వచ్చేసారు చిల్డ్రన్ ఆర్ బ్లెస్డ్ అండ్ హ్యాపీలీ మ్యారీడ్ బిడ్డలు ఆశీర్వదించబడారు సంతోషంగా వివాహాలయ్యాయి దే ఆర్ పార్ట్ ఆఫ్ ద ఫ్యామిలీ బ్లెస్సింగ్ ప్లాన్ ఆఫ్ జీసస్ యేసు పిలిచినాడు కుటుంబ ఆశీర్వాద పథకములో వారు సభ్యులుగా భాగస్తులయ్యారు పీస్ విత్ ఆల్ పీపుల్ ప్రజలందరితో సమాధానం గాడ్ విల్ ఎస్టాబ్లిష్ యువర్ లైఫ్ టు దేవుడు మీ జీవితాన్ని కూడా అలాగున స్థిరపరుస్తారు వాట్ ఎవర్ మనీ యు హావ్ టు గివ్ బ్యాక్ టు అదర్స్ గాడ్ విల్ గివ్ యు గ్రేస్ టు డు ఇట్ మీరు ఇతరులకు తిరిగి చెల్లించవలసిన ధనం విషయంలో ఆలోచన తిరిగి చెల్లించడానికి దేవుడు మీకు కృపను అనుగ్రహిస్తాడు. there'll be nobody to accuse మీ మీద నింద మోపడానికి ఎవ్వరును కూడా ఇక ఉండబోరు. truly you'll be a child of god taken care of by god. నిజముగా దేవుడు జాగర్తవై వహిస్తున్న నిజమైన దేవుని బిడ్డగా మీరు ఉంటారు. god bless you with this blessing. దేవుడితి ఆశీర్వాదము చేత మిమ్మును దీవించును గాక. ఫాదర్ తండ్రీ

Peace. Help them to come out of debt. They should be nobody's debtor Lord. Help them. And give them peace with all people. And give them peace in their hearts, in their relationship with you. And give them the peace. Power to bring peace between people. Use them for your glory. Keep them as your child. Thank you, Lord. Heal thy people today. Let every sickness, every skin problem be healed in Jesus' name. Deaf and dumb spirit. Come out of them in Jesus' name. Every discharge from their organs be healed in Jesus' name. Every PCOD be healed. Every, Every asthma be healed. Every depression and oppression leave in Jesus' name. Do miracles in the lives of the people. జరిగించండి ఆనందములో వాడి గనపరచండి ప్రభు ఆనంద గనపరచండి థ్యాంక్ యూ ఫర్ దిస్ బ్లస్ ఈ ఆశీర్వదం కొరకే వందనము నామములో బ్యాక్ ఎవ్రీథింగ్ దట్ హావ్ లాస్ట్ దేవుడు మీరు కోల్పోయిన సమస్తాన్ని తిరిగి మరలా మీకు అనుగ్రహిస్తాను జీసస్ ఆనందించండి టేక్ కేర్ ఆఫ్ ఆయన మీ గురించి జాగ్రత్తగా ఇస్తాను మిస్ చేయకండి అవును ఇది మీరు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తప్పక పాల్గొనవలసిన మహా సమావేశం యాస్ విల్ టర్న్ ఇన్ టు జా ఆశీర్వాద కూటము ఆదివారం జూలై పదమూడు మధ్యాహ్నం రెండు గంటలకు ఇస్ నాడ్ ఏబుల్ టు వా రైస్ అప్ అండ్ వాక్ ఇన్ చీజస్ నే వీల్చైర్లో వచ్చిన ఈ సహోదరుడు ప్రార్థన సమయంలో ప్రభు ద్వారా ముట్టబడిన ఇప్పుడు వీల్చైర్ లేకుండా నడుస్తున్నాడు బాగా ఫ్రీగా నర్స్నార్ చూడండి యేసు నామములో వి వెల్కమ్ యు ఆల్ ఆన్ జూలై 13th జూలై 13వ తేదీన మీ అందరికీ స్వాగతం తెలియజేయించున్నాము జూలై 13th ఇస్ స్పెషల్ డే ఫర్ జూలై 13 నాకు చాలా ప్రత్యేకమైన దినమై ఉన్నది దట్ డే ది లార్డ్ అనాయింటెడ్ మీ ద होली स्पिरिट

స్నేహితులందరితోనూ కుటుంబ సభ్యులందరితో కూడా కలిసిరండి పెద్దస్త ఆశీర్వాద కూటము ఆదివారం జూలై పదమూడు మధ్యాహ్నం రెండు గంటలకు స్థలము డాక్టర్ డిజిఎస్ దినకరణ్ సెంటర్ కారుణ్యనగర్ కోయంబత్తూర్ గమనిక కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు గాంధీపురం బస్ స్టేషన్ నుండి కేంద్రం వరకు ప్రత్యేక రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయబడతాయి ఇతర జిల్లాలు లేదా రాష్ట్రాల నుండి వచ్చే వారికి బస చేయుటకు వసతి గృహం మరియు ప్రయాణ వసతులు సహాయం కొరకు దయచేసి సంప్రదించండి మా యొక్క ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి మీ కుటుంబంతో కలిసి రండి